ఉంటుంది. ఫలితంకి క్రియకి చాలా తేడా. విసిరిసినా పర్వాలేదు, మనస్ఫూర్తిగా విసిరితే ఫలితం వేరు, విసిరిస్తే విసిరిసినట్టే ఉంటుంది, అంతే కదా. వివాహం అంతా ఒక ఘట్టం, మన హైందవ సాంప్రదాయం అంతా ఒక ఘట్టం అండి. విఘ్నేశ్వర పూజ, కంకణాలు, రక్షాబంధనం, ఎటువంటి అంటూ ముట్టుమైలు మనకి ఆ క్షణంలో ఏది జరిగినా మనకు వర్తించు కంకణాలు ఉన్న వాళ్ళకి. అందుకే ఆరుగురికే కడతారు కంకణాలు. ఎవరెవరికి? దంపతులకి, కన్యాదాతలకి, పెళ్లి కుమారుడు యొక్క తల్లిదండ్రులకి. ఇవి ఆరుగురు ముఖ్యం కదా, అందుకు వాళ్ళకే కంకణాలు ఉంటాయి, మరి ఇంకెవరు కట్టం. అలాగే గౌరీ పూజ, ఎంత సమయం మనకు తక్కువ ఉన్నా కంపల్సరీ గౌరీ పూజ చేసుకోవాలి. ఎందుకు? భర్త యొక్క ఆయుష్ అంతా ఎవరి మీద ఆధారపడి ఉంటుంది? భార్య యొక్క మాంగళ్య బలం మీద, అంటే గౌరీదేవి దగ్గర ఆధారపడి ఉంటుంది. పరమేశ్వరుడు విషాన్ని తాగేశాడు, అటాసుడు అయిపోయాడు, పూర్వబాబు నువ్వు చచ్చిపోతే అని గౌరీదేవి కంఠం పట్టుకుంది. అప్పుడు ఆలాహలం కిందకి దిగలేదు. అక్కడ మనకి ఏంటంటే మాంగళ్య బలాన్ని ఇచ్చేది ఎవరు? భర్త యొక్క ఆయుష్ పెంచేది ఎవరు? గౌరీదేవి కంపల్సరీ. అందుకే గౌరీ పూజ చేయిందే శతమానం పెట్టడం, శతమానం కట్టడానికి అర్హత లేదు. అలాగే జీలకర్ర బెల్లం, కన్యాదానం, ఇవన్నీ ఘట్టాలు చెప్పుకుంటూ పోతే పెళ్ళే ఒక పెద్ద తంతు. కానీ ఇవన్నీ పక్కన పెడదాం. చొక్క దేనికి చూడాలి బాబు? ఇక్కడ వరకు, అక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చాం కదా. పీని మీద నుంచి వివాహం అంతా అవుతుందండి, పీని మాత్రం మనం ఎక్కడ దిగం. ఒక్క అరుంధతి దర్శనానికే పీని మీద నుంచి ఇక్కడ వరకు వస్తాం. దేనికి వస్తాం? అంతే కదా. ఇది వేదికను దిగం కదా మనం ఏ కార్యక్రమానికి. ఇప్పుడు హోమం కూడా వేదిక దిగలేదు, మరి నక్షత్ర దర్శనానికి ఎందుకు వేదిక దిగి వస్తాం? ఎంత ఇంత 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 వచ్చామంటే దీనికి ఏదో ప్రాధాన్యం ఉంటుంది, అది ఎవరికి తెలియదు, అంతే కదా. దేనికి వస్తాం? ఇక్కడ వివాహమైన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఎవరైనా చెప్తే నేను వింటాను.
మీ గురించి ఇంత మంచి వస్తుంది మీరు చెప్తారు.
అదే
వెయిటింగ్ అనమాట.
అమ్మా ఏం చెప్పారు చెప్పారు.
అవునా?
అయితే ఇక్కడికి వచ్చి మనం ఏమిటి చేయాలంటే, అక్కడ మనం జనరల్గా చుక్క చూడడం చుక్క చూడడం అంటాం. మనం చుక్క చూడడం అనే సాంప్రదాయం అంత కాదు. మనం ఇక్కడికి వచ్చి ఏం చేయాలంటే అర్ఘ్య ప్రదానం చేయాలి. మనకి సప్త ఋషులు, సప్త ఋషులు అంటే కశ్యపత్రి భరద్వాజ, విశ్వామిత్ర చ గౌతమ, వశిష్ఠ జమదగ్నిష్ట సప్తైతే ఋషి. మనకి ఏడు ఋషులు. మనంతా ఋషి ప్రోక్తం. ఋషి ప్రోక్తం అంటే ఋషుల ద్వారా మనం సంక్రమించిన దాన్ని ఋషి ప్రోక్తం అంటాం. అంటే ఇప్పుడు మనం వాడేటువంటి మన గోత్రాలు ఋషులు ఇచ్చినవే. ఋషుల గోత్రంలోనే ఎవడో వాడు పుట్టాడు. ఆ మానవులు అలాగలాగలా ఋషి పరంపరలోనే మనం వస్తున్నాం. మనం వాడేటువంటి భాష, మనం కట్టుకునే బట్టలు, మనం మనం ఇప్పుడు మేము చదివే వేదం, మనం పూర్వం చదివే మన సంస్కృతి, మన పాఠాలు అన్ని ఋషి ప్రోక్తం. ఋషుల ద్వారా మనకు వచ్చిన వాటిని ఋషి ప్రోక్తం అంటాం. మనం ఇప్పుడు చేసే విధానం ఇదంతా ఎవరు రాశాడు? ఋషులే రాశారు. ఈ ఋషి ప్రోక్తంలో అంటే ఋషుల ద్వారా మనకు సంక్రమించిన ఋషి ప్రోక్తం అంటాం. అయితే బాబు ఋషి ప్రోక్తం దీనికి సంబంధం ఏంటి బాబు? ఋషి ఋషి ప్రోక్తంలో వశిష్ఠ మహర్షి అగ్రజుడు. మనకి ఏడు ఋషుల్లో వశిష్ఠ మహర్షి అగ్రజుడు. ఆయన అమ్మవారికి ఒక వరం ఇస్తాడు. ఏమిటిస్తాడు? ఎవరి వివాహం అయిన వెంటనే నీ యొక్క దర్శనం చేసుకుని నీకు అర్ఘ్య ప్రదానం చేసుకుంటారు. మనం పౌర్ణమికి ఎలాగైతే చంద్రుడికి అర్ఘ్య ప్రదానం చేసుకుంటామో వివాహ సమయంలో ఒక్కరికి అర్ఘ్య ప్రదానం చేస్తాం అరుంధతి మాత. ఎవరైతే వారి వివాహం అయిన వెంటనే నీకు అర్ఘ్య ప్రదానం చేసుకుంటారో వారి యొక్క దాంపత్యం చిరకాలం అన్యోన్య వరాన్ని అమ్మవారికి వశిష్ఠ మహర్షి ఇస్తాడు. అప్పటి నుంచి మనకి వరవడి ప్రారంభమైంది. అందుకే ఋషి ప్రోక్తం అని చెప్పాను. అక్కడ నుంచి మనం ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి ఏమిటి చేస్తాం? సెటైర్లు వేసుకుంటాం, చుక్క చూస్తాం, రేపు భవిష్యత్తులో కనిపిస్తే అని మాట్లాడుకున్నాం తప్ప ఇది మనం మర్చిపోయాం. ఇక్కడికి వచ్చి మనం చేయాల్సిందే ఏంటి? చుక్క చూడడం కాదు, అర్ఘ్య ప్రదానం కంపల్సరీ. ఇక్కడికి వచ్చి మనం ఏంటి ఒక ఇచ్చు రూపాయి, రెండు అక్షతలు, ఈ నీళ్లు తీసుకొచ్చి అమ్మవారికి అర్ఘ్య ప్రదానం చేసి దండం పెట్టుకోవాలి. మా దాంపత్యం చిరకాలం అన్యోన్య వరాన్ని తల్లి అని అమ్మవారికి దండం పెట్టుకోవాలి. ఇది ఈ చుక్క చూడడానికి అనేటువంటి సాంప్రదాయం.
సాంప్రదాయం.
ఇలా చెప్పు అంతసేపు ఆలోచిస్తే ఎలాగా? విసిరిస్తే ఇటు వారు అటు వెళ్ళిపోతారు.
పట్టుకోండి, మళ్ళీ పట్టుకోండి. చెప్పండి. అరుంధతి మహాసాధ్వి వశిష్ఠ ప్రియభామని పతివేశ్యం అరుంధతి దేవత స్వాహ అరుంధతి దేవతాయ నమః.
కరుణాక నువ్వు కొద్దిగా వెనక్కి రా, నీ బుర్ర పడిపోతుంది.
చెప్పండి. వశిష్ఠ సమేత అరుంధతి దేవత విసిరేయండి స్వాహ.
వశిష్ట సమేత
అరుంధతి దేవత ఉమా దండం పెట్టుకుని అమ్మవారికి, అమ్మ నీ యొక్క అనుగ్రహం మా పట్ల కూడా ఉండి మా దాంపత్యం కూడా చిరకాలం అన్యోన్య వరాన్ని ఈ తల్లి అని దండం పెట్టుకోండి.
మీరు ఒకసారి చూప్ చూప్ చేస్తారు, మేము చూపించేస్తాం.
చూపు వాళ్ళే.
బ్రదర్, అడ్రస్ అయిపోతుంది.
తల పైకెత్తు.